కూటమి గెలుపు పైన మీ అభిప్రాయం? కూటమి గెలుపు పైన మీ అభిప్రాయం?
మీడియా కూటమి గెలుపు మంచిగానే ఉంది, బాగానే పరిపాలన, చంద్రబాబు నాయుడు పరిపాలన కూడా బాగానే చేస్తాడు. ఆల్రెడీ పింఛన్లు 7,000 లెక్క పంచిచ్చిండు. మరి వచ్చి ఇక అమ్మఒడి రైతు భరోసా కూడా ఇస్తే ఇంకా కొంచెం ముందుకు పోతారు జనాలు. మరి కొద్దిగా
ఇప్పుడు ఈ ప్రభుత్వం చేపట్టాల్సిన ముఖ్యమైన పనులు ఏమై ఉంటాయి? ముఖ్యమైన పనులు
ముఖ్యమైన పనులు ఇప్పుడు పిల్లగాళ్ళకి అమ్మఒడి ఒకటి, మరి
అంటే ఇప్పుడు సూపర్ 6 లో ఉందా?
సూపర్ 6లో ఉంది.
ఓకే.
సూపర్ 6లో మరి పిల్లగాళ్ళ ఫీజు రీయింబర్స్మెంట్స్లు, మరి రైతు భరోసా ఒకటి. ఉసుక మాత్రం ఈరోజు కొత్త ఫ్రీ వదిలిండు, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇప్పుడు అమరావతి క్యాపిటల్ని చూడొచ్చా? డెవలప్ చేస్తారంటారా?
చేస్తారండి, చంద్రబాబు నాయుడు మంచిగా చేస్తారు, చేస్తారా.
ఈ 5 సంవత్సరాల్లో చేస్తారంటారు. మనకు కావాల్సింది ముఖ్యంగా క్యాపిటల్ అని. ఇంకా పోలవరం గురించి ఏమన్నా?
క్యాపిటల్ డెవలప్మెంట్, పోలవరం కూడా మంచిగా చేయాలా, దాన్ని కూడా పూర్తి చేస్తే బాగుంటది. మంచిగానే ఉంది, చేస్తారు, పరిపాలన చేస్తారని.
ఇప్పుడు జరిగే అవకతవకల గురించి
అవకతవకల్లో ఏం లేదు, అవకతవకలు మంచిగానే ఉంటాయి. రాని
అంటే పింఛన్ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ.
వాలంటీర్ లేకపోయినా కానీ పింఛని సచివాలయం ద్వారా పింఛనీలు ఇచ్చారు. ఆయన అనుకున్నట్టు ఒక 3,000 కల్పిస్తున్నాను, 4,000 ఇస్తున్నాను, 3,000 కల్పిస్తున్నాను, 7,000 రూపాయలు ఇంటింటికి చేసుకొచ్చి ఇచ్చారు. పింఛనీ పంపిణీ బాగానే జరిగింది, బాగానే ఉంది.
ఈ సూపర్ 6లో
ఇక రైతు భరోసా ఒకటేసి, మరి ఇంకా 2-3 పథకాలు ఉన్నాయి, అవి కూడా వేస్తే మంచి అనుకూలం.
అంటే అవి ముందు అమల్లో పెట్టమంటారా? పెడితే బాగుంటుంది అంటారు.
ఒకదాని పెడితే బాగుంటుందండి.
అంటే రైతులకి ముఖ్యంగా కావాలి కాబట్టి.
రైతు భరోసా అవసరం ఇప్పుడు రైతులు వ్యవసాయం.
ఇప్పుడు ఆ సూపర్ 6లో ఈ ఫ్రీ మహిళలకి ఫ్రీ బస్ అన్నారు, అది పెడితే ఎలా ఉంటుంది అంటారు?
ఈ బస్సు నెలలో పెడతామన్నారు, పెడతారు అన్నమాట.
అదే అంటే అది ఒకవేళ పెడితే అంత సురక్షితంగానే ఉంటుందా, లేకపోతే ఏమైనా గొడవలు?
ఏముండవు,
ఇంతకుముందు మనం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు పెట్టింది కూడా చూసాం.
ఇవి అవి సామాన్యంగా జరుగుతూనే ఉంటాయి, అవి ఎక్కడో ఒకటి జరుగుతూనే ఉంటాయి.
ఇంకా ఈ ఊరు ఏమన్నా ఇంకా ఈ తాతయ్య గారు పరిపాలన ఎలా ఉంది?
తాతయ్య గారు మంచిగానే, బండిపాలెం మొత్తం తాతయ్య గారికే ఉంది అనుకూలం. ఆయన అంటే అంత ఫేమస్.
భాను గారు?
భాను గారు పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు.
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం నవరత్నాలని మంచి మంచి పథకాలు, సంక్షేమ పథకాలు పెట్టినా ఓడిపోవడానికి ఒక రెండు కారణాలు చెప్పండి.
ఇసుక ఒకటి ఓడిపోవడానికి కారణం, దొరకలేదు ఒకటి, మద్యం ఒకటి, మరి ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా 4-5 ఉన్నాయి.
అంటే ఇసుక సులువుగా దొరకలేదా?
వాళ్ళ కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి, లోపాల్లో పోయేసింది అది.
లోపాలు పోయిందంటారు. Thank you.
కూటమి గెలుస్తాను మీ అభిప్రాయం?
కూటమి గెలిపోయిందమ్మా, వస్తుందని అనుకుందే. అంతకుముందు జగన్ చేసిన పనులు ఎవరైనా తిట్టినా కూడా వాళ్ళని ఖండించకపోవటము, కొడాలి నాని మాటలు అయితే, ROJA మాటలు అయితే, ఈ మాటలైనా వాళ్ళకి మొత్తం వ్యతిరేకత వచ్చింది. అటేసే వాళ్ళు కూడా ఇటేసారు ఓట్లు. అదే
అంటే వైసీపీ ప్రభుత్వం నవరత్నాలని మంచి మంచి సంక్షేమ పథకాలు పెట్టినా ఓడిపోవడానికి కారణాలు ఏంటంటారు?
నవరత్నాలు ఏ ఇచ్చారు, ఏ సరిగ్గా ఇచ్చారు నవరత్నాలు వాళ్ళు?
అమ్మఒడి, రైతు భరోసా అని చెప్తా ఉన్నారు.
వాడి రైతు భరోసా, ఇసుక మాఫియా, మందు మాఫియా, మందు తీసుకొచ్చి వాళ్ళ సొంత బ్రాండ్లు తీసుకొచ్చి అమ్మారు. చాలా మంది జనం చచ్చిపోయారు. అలాంటివి కొన్ని కొన్ని ఉండే. అసలు వాళ్ళలో కూడా వ్యతిరేకత బాగా వచ్చింది. ఇంకోటి కార్డులు ఉందిగా, ఈ పొలాంది పాస్బుక్లు వాడి ఫోటోలు వేయటం జగన్ గారి, అదొకటి బ్యాడ్, అన్ని ఒకదానికొకటి వండుతుంది.
పాస్బుక్లు అనుకుంది
యూనివర్సిటీ పేర్లు మార్చడం.
ఆ యూనివర్సిటీ పేర్లు మార్చడం, ఎన్టీఆర్ పేరు ఎప్పుడు ఉండదు, ఆ పేరు మార్చడం, అదొకటి. నేను ఎలాంటి
లేదా వాళ్ళ వస్తుంది పాల్టు.
ఆయన చెప్పింది అసలు ఏం చేసిండు, ఏం సరి చేసిండు, అసలు ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయిండు.
ఇప్పుడు
వాళ్ళు మాట్లాడుతుంటే అసెంబ్లీ సాక్షిగా నేను ఒకే రాజధానికి నేను అనుకూలమని అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు జగన్.
ఈ ప్రభుత్వంలో మన రాజధానిని కంప్లీట్ చేయొచ్చు అంటారా? రాజధాని కంప్లీట్ చేస్తారా?
గ్యారంటీ చేస్తారు అంటే మొత్తం అయినా కాకపోయినా 1% సగం అయినా అయిపోద్ది. మొత్తం కావాలంటే కష్టము, మొత్తం అంటే టైం పట్టిద్ది. 5 సంవత్సరాలు పూర్తి చేస్తున్నాడు అన్నారులే కానీ సగం అయినా అయిపోద్ది. ఇంక మరి రాజధాని మరి ఎక్కడి నుంచి ఎక్కడ ఎటు వెళ్ళదు. మా
సూపర్ 6 నెరవేరుస్తారంటారా?
అందులో అనుమానమే లేదు. 100కి 100%, 100కి 100% నెరవేరు.
ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్సులు అన్నారు, అది పెడితే బాగానే ఉంటుంది అంటారా?
బాగానే ఉంటుంది. అది కూడా తెలంగాణలో పెట్టారు, మనకాడ కూడా వర్కౌట్ అయ్యిద్ది.
ముందు తెలంగాణలో
అది కూడా వర్కౌట్ అయ్యిద్ది.
వర్కౌట్ అవుద్ది అంటారు, ఏమన్నా గొడవలు కానీ అట్లా.
గొడవలు అలాంటివి ఏమి ఉండవు. అక్కడ ఉండదు, ఇక్కడ అన్ని బాబు గారికి అన్నీ తెలుసు. సంక్షేమ పనులు అన్నీ చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు, సంక్షేమం రెండింటికి అనుకూలంగా చేస్తాడు. మళ్ళా వచ్చేది కూడా ఆయనే, అందులో మొహమాటమే లేదు. జగన్
అంటే ఇప్పుడు నెక్స్ట్ కూడా గెలవాలంటే ఈ ప్రభుత్వం ప్రధానంగా చేయాల్సిన పనులండి.
అన్నీ చేస్తాడు ఆయన. ఇప్పుడు సూపర్ 6 ఇచ్చిండుగా, ఆ పనులు చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు, రోడ్లు పోతాడు, అన్ని రోడ్లు వెళ్ళిపోయింది మొత్తం. ఇప్పటికే పంపించేసిన రోడ్లు కూడా మొత్తం ఆయన లైన్లో ఆయనే ఉన్నాడు. ఏం చేద్దాం, ఎక్కడ చేద్దాం, ఏమేమి పనులు చేయాలని మొత్తం ఊరు ఊరు తిరిగి వాళ్ళ లిస్ట్ వెళ్ళిపోయింది ఇప్పటికే ఈ పాటికే.
అంటే గత ప్రభుత్వంలో కేవలం సంక్షేమమే ఉంది, సంక్షేమమే ఉంది, అభివృద్ధి లేదంటున్నారు.
సంక్షేమం అభివృద్ధి అనేది లేదు. సంక్షేమం కూడా
ఈ ప్రభుత్వంలో మనం సంక్షేమం చూడొచ్చా, అభివృద్ధి చూడొచ్చా?
అభివృద్ధి సంక్షేమం రెండు ప్లస్ ప్లస్, రెండు చూడదు, ఆ రెండు ఉన్నాయి.
రెండు చూడొచ్చా? సూపర్ 6 లో రెండు ఉన్నాయా? ఒక రెండు చెప్పండి.
ఏంది
సూపర్ 6 లో సంక్షేమానికి పనికొచ్చేవి, అభివృద్ధికి పనికొచ్చేవి.
సూపర్ 6లో పనికొచ్చేది ఏముందమ్మా? ఇప్పుడు సిలిండర్లు 3,
సిలిండర్లు 3 ఇస్తాను సంవత్సరానికి.
రైతులకు కూడా
మరి రైతులకి 20,000 ఇస్తున్నాడు. ఆయన 7,500 ఇచ్చి నేను 13,000 ఇచ్చాను అన్నాడు. ఏది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 6,000తో కలిపి 13,000 ఇచ్చాను అన్నాడు. ఇది అసలు 7,000 ఆయన ఇచ్చింది, 7,500 ఇచ్చిండు అనుకుంటా. వాళ్ళు 6,000 13,500. మనం అవి కాకుండా 20,000 ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అదొకటి సంక్షేమం.
సంక్షేమం ఒకటి. మరి పిల్లలది 15 మహిళలకి 1,500 ఇస్తున్నాడు నెలకి. 1,800 18 చదువుకునే పిల్లలకి అది తల్లికి వందనం పేరు మీద ఇస్తుండు.
ప్రతి చదువుకున్న పిల్లలకి. తల్లికి వందనం.
తల్లికి వందనం, అది తల్లికి వందనం 15 వాళ్ళకి, ఒక్కొక్క వాళ్ళకి 15,000 ఇస్తున్నాడు వాళ్ళకి పిల్లలకి. ఇంట్లో ఇద్దరు ఉండా కూడా ఇద్దరు పిల్లలకి ఇస్తున్నారు.
ఎంతమంది ఉంటే అంతమందికి.
ఎంతమంది ఉంటే అంత కదా. అంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఒకళ్ళకే ఇచ్చిండు. అన్ని కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. చాలా ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు మన రాష్ట్రం డెవలప్ అవడానికి కేంద్రం సపోర్ట్ కూడా కావాలంటారా?
కావాలా
గత ప్రభుత్వంలో
కావాలా కేంద్ర ప్రభుత్వ సపోర్ట్ లేని మన కాడ ఏముంది, మొత్తం ఖాళీ చేసి పోతురుగా, ఖాళీ చేశారు, అసలు ఏమీ లేదు, రాష్ట్రంలో డబ్బు లేదు, ఏమీ లేదు. కేంద్ర ప్రభుత్వం పూర్తి సహకారం కావాలి, సగం కూడా కాదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ తీసుకోగలరంటారా?
తీసుకోగలరు. అందుకే ఏమాత్రం సంగతి అది జగన్ కూడా తెలుసు.
గత ప్రభుత్వంలో సపోర్ట్ అందలేదా?
లేదు, అసలు లేదు. సపోర్ట్ ఎవరు ఇస్తారో, ఆయన పోయినా కూడా మొక్కినా కూడా ఆయనకి ఎవడు సపోర్ట్ ఇచ్చేవాడు లేడు. ఆయన ఆ కేసుల గురించి మాట్లాడటమే సరిపోయిందే తప్ప సపోర్ట్ గురించి ఏం అడగల అసలు. ప్రత్యేక హోదా గురించి ఎప్పుడన్నా తెచ్చిందా, లేకపోతే అభివృద్ధి గురించి ఎప్పుడన్నా అడిగిందా, ఎక్కడన్నా ఒక రోడ్డు వేసిందా? ఇప్పుడు బాబు గారు రాగానే 5 రోడ్లు శాంక్షన్ అయినాయి ఇప్పుడు, అవునా కాదా?
అవును.
మరి అది అలాంటి 5 రోడ్లు 6 రోడ్లు 100 లక్ష కోట్లకి
పోలవరం గురించి మాట్లాడుతున్నారు ప్రజలంతా.
పోలవరం అయితే మటుకి 2029 కల్లా పూర్తి చేస్తామనే మాట మటుకు బాబు గారు మాట ఇచ్చిండు. ఇప్పటికిప్పుడు అయితే కాదు, అది వరదలు వచ్చే టైంలో పనులు అయిపోతాయి. 2029 కల్లా పూర్తిగా చేసే బాధ్యత ఆయన తీసుకున్నాడు. అది
రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారితో
సహకారం అందిస్తామని చెప్పారు కేంద్ర నితిన్ గడ్కరీ అయితే ఎవరైతే సహకారం పూర్తి సహకారం ఉంటుందని చెప్పారు. 12 మంది మంత్రులను కలిసిండు మొన్న బాబు గారు.
అంటే 2-3 రోజుల క్రితం కూడా రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది.
నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి గారు ఇద్దరు సహకారంతో ఆయన కూడా భద్రాచలం కాడ ఒక 5 ఊళ్ళు కలపాలని అన్నాడు. దాన్ని సానుకూలంగా స్పందించిండు. మనకి రావాల్సింది కూడా 10 సంవత్సరాలు రాజధాని, మనకి 10 సంవత్సరాలు ఉందిగా, బాగుందిగా, దాని గురించి కూడా మాట్లాడాలనుకున్నారు. అది కూడా పూర్తిగా నెరవేరుస్తారు. అదేంటన్నది వాళ్ళిద్దరు కలుపుకొని పోతారు, రాష్ట్రాన్ని మంచిగా పరిపాలిస్తారు, అందుకు ఏమాత్రం సందేహం లేదు.
జనసేన అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఎలా ఉండబోతుంది?
బాగానే ఉంటది జనసేన. అసలు ఆయన ఇంకా స్పీడ్ గా ఉన్నాడు. ఆ ఎర్రచందనం ఎమ్మటే అరికట్టమని ఆయన మంచి లైన్ లో ఉన్నాడు.
అంటే ఇచ్చిన పదవులు
ఎర్రచందనం గురించి మొత్తం పట్టుకున్నారు. ఈ పాటిగా కొంతమందిని తీసుకున్నాడు, ఆయన మంచిగా చేస్తాడు, అందులో డౌట్ లేదు.
ఇప్పుడు అవకతవకలు జరుగుతున్నాయి ఈ ప్రభుత్వంలో, వాలంటీర్ వ్యవస్థ కానీ పింఛన్ వ్యవస్థ కానీ, దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు అసలు వాలంటీర్లు పెట్టనే లేదుగా,
అంటే లేదు, అదే ఉన్న వాళ్ళని తీసేస్తున్నారు అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి.
తీసేశారు ఆల్రెడీ. వాళ్ళ లైన్లో వాళ్ళే దిగిపోయారు. వాళ్ళేం చెప్పలే అసలు, బాబు గారు చెప్పకుండా వాళ్ళే దిగిపోయారు. వాళ్ళు కాబట్టి వాళ్ళు దిగిపోయారు.
దేనికని అంటారు?
మంచి చెప్తే వాళ్ళు ఎందుకు దిగిపోతారు?
వాళ్ళు ఎవరు తీసేయాలా, బాబు గారు ఉండమని అన్నాడు.
ఓకే.
ఉండమని అంటేనే వాళ్ళందరూ వాళ్ళే దిగిపోయారు. వాళ్ళు తప్పు చేసింది వాళ్ళకే అర్థమై వాళ్ళు దిగిపోయారు. వాళ్ళు తప్పు చేసింది వాళ్ళకే అర్థమైందమ్మా. వాలంటీర్లు వాళ్ళకి తెలిసే వాళ్ళు దిగిపోయారు.
పింఛన్ వ్యవస్థ
మందు తాగే వాళ్ళని దొంగతనాలు చేసే వాలంటీర్లు వెళితే వాళ్ళు వాలంటీర్లు చేస్తారా? వ్యవస్థ మొత్తం మట్టుకెళ్ళిపోయింది అసలు. వాళ్ళ వాళ్ళ వరకే రాసుకోవటం, వాళ్ళ వాళ్ళ వరకే చేయటం.
అంటే గత ప్రభుత్వంలో 3 క్యాపిటల్స్ అనే ఇట్లా మంచి మంచి మందులు అమ్మిన ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నాణ్యమైన మందు చూడొచ్చా?
అందులో అనుమానమే లేదు.
మద్యం పాలసీని కూడా మారుస్తున్నారు దాని మీద.
మందులు కూడా చాలా జాగ్రత్తగా అమ్ముతారు. అన్ని చోట్ల ఇవ్వటం కూడా జరగదు. ఇవన్నీ అంటారు విడిగా అమ్మేది కూడా ఉండదు.
బెల్ట్.
నాకు తెలిసి బెల్ట్ షాపులు కూడా ఉండవు నాకు తెలిసి. మొత్తం అరికడతారు బాబు గారు.
అంటే గత ప్రభుత్వం ఉన్న మద్యపాన పాలసీకి ఇప్పుడున్న పాలసీకి ఏంటంటారు?
మద్యపాన పాలసీ,
మద్యం ఇంతకుముందు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా చేస్తే బాగుంటుంది?
మద్యపానం అనేది వాళ్ళు ఏది పెడతారు ఇంకా ఇంకా ప్రపోజల్ పెట్టలేదు. మనం ముందు అట్లా చెప్పలేదు.
అంటే గత ప్రభుత్వం గవర్నమెంట్ కింద ఉంది కదా,
గవర్నమెంట్ కింద ఉంది పోయినసారి.
ఇప్పుడు కూడా గవర్నమెంట్ కింద ఉంచే అవకాశం ఉందా?
ఉంచుతారా లేకపోతే ప్రైవేట్ పరం చేస్తారా అనేది ఇంకా తెలియాల్సింది.
ఓకే.
అది మనం ముందు చెప్పలేము.
అంటే అది బాగుంటుందా ఇది బాగుంటుందా అనేది
గవర్నమెంట్ కింద ఉంటేనే బాగుంటది.
దేనికని అంటారు?
దేనికనంటే వాళ్ళు కొన్ని కొన్ని ఆపగలుగుతారు. ఏదైనా ప్రైవేట్ అనుకో మనటాల మందు తయారు చేసి వదులుతుంటారు.
ఓకే.
అది
ఇప్పుడు ఈ ప్రభుత్వం కింద ఉన్నా కూడా మద్యం షాపులు వాళ్ళ బ్రాండ్లే అమ్ముతున్నారనే వార్తలు వినిపిస్తుంది.
ఎవరి బ్రాండ్ అమ్ముతున్నారు, వంట స్టాక్ వరకు అమ్మేస్తున్నారు. అమ్మిన తర్వాత ఇప్పుడు కొత్త బ్రాండ్ వస్తుంది. అప్పుడు తర్వాత పాత దాన్ని ఏం చేసుకుంటారు మరి? ఎవరికైనా కూడా లాసేగా. తాతల తమ్ముడు సంపాదించుకోవాలి అసలు ఆయన ఫోటో ఉండటం ఏందనేది మెయిన్ అసలు కాన్ఫిడెన్స్. అసలు మెయిన్
అది వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళ ఫోటోలు వేయించుకున్నారా?
ఫోటోలు బుక్కుల మీద, పాస్బుక్ల మీద,
ఎందులో? పాస్బుక్ల మీద, పొలాల పాస్బుక్ల మీద వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు. ఇప్పుడు రేషన్ మీద కూడా మనం వాళ్ళ ఫోటోలు
రేషన్ మీద కూడా ఉంటాయి ఇక ఫోటోలు. రేషన్ కార్డుల మీద కూడా ఫోటోలు ఉంటాయి. అవి మార్చాది కాదా?
పుస్తకాలు, పిల్లల పుస్తకాలు కూడా ఏమైనా ఉన్నాయా?
సులభ ఉండయి, అవి వద్దు అన్నాడు బాబు గారు.
ఓకే.
ఇప్పుడు తేవాలంటే చాలా కష్టము, ఇప్పుడు మార్చే పని లేదు, అయితే మా నర్లో ఉంచుకొని వచ్చే సంవత్సరం చూద్దాం అని అన్నాడు.
అయితే మళ్ళీ ఉంచుకోండి.
ఇప్పుడు ఇసుక ఎలా ఉంది?
ఇసుక ఈ రోజే వదిలారు.
వదిలేరా? అందుతుందా సక్రమంగా?
88 రూపాయలు తీసుకుంటుంది ఒక్కొక్క టన్నుకి. టన్నుకో మరి అంత ఇంకా రాలేదు. 85 తీసుకొని ఖర్చులు ముందు అసలు
అంటే గత ప్రభుత్వంలో మద్యం రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయన్నారు, ఇప్పుడు తగ్గించే అవకాశం ఉందా?
అవును, అనుమానమే లేదు, తగ్గిస్తారు.
నన్ను ఎమ్మెల్యే ఎంపీ
కుప్పలు కుప్పలు దోసుకున్నారు.
చెప్పండి.
కుప్పలు కుప్పలు నాకు రాదులే, నేను చదువుకోలేను, నేను మాట్లాడలేను.
అట కాదు, మనకి ప్రభుత్వం అనేది
ఓకేనా లోనా? మిమ్మల్ని మేము టీవీలో చూసుకోవచ్చు. మీరు మళ్ళీ
ఆ వేలే దాన్ని బట్టి ఉంటది. కానీ ఆ రాజ్యాంగం బుక్ చదవకుండా నేను పెత్తనం చేస్తాను, నేను పెత్తనం చేస్తాను, జీతాలు ఇచ్చి కరువు పనులు డబ్బులు ఇస్తున్నారని జెండా పట్టుకుని ఎగరటం ఇవన్నీ చేస్తే అయిపోద్దా?
వైసీపీ ప్రభుత్వం ఈ అమ్మఒడి లేకపోతే ఆటో వాళ్ళకి కానీ దర్జీ వాళ్ళకి కానీ అందరూ డబ్బులు తీసుకొని ఎవరో ఓట్లు వేయలేదని ఆ వైసీపీ వాళ్ళు బాధపడుతున్నారని చెప్తున్నారు.
అంతే మరి. డబ్బులు తీసుకొని డబ్బులు ఏ రూపాయినా ఇస్తే ఇప్పుడు వయసోడికి డబ్బులు ఇస్తే వాడు సోమవారం పోతా మందు తాగి గుర్తున్నా. 60 ఏళ్ళు వచ్చిన వాడికి ఇయ్యి పింఛని.
బసపడితే అంటే పాతకాలం మధుకలు మాకు వాళ్ళకి
అట్ట కాకుండా అమ్మఒడి అంటాం, అయ్యి అంటాం, డబ్బులు వేయటం, ఆ పార్టీ మొత్తం నాదని ఆకట్టుకోవటం, ఇవన్నీ జరుగుతాయి.
మీ కుర్రోళ్ళకి ఎందుకు ఓట్ల కోసం కానీ 40 ఏళ్ళ రూపాయలు తెచ్చుకున్నారు
అమ్మఒడి పథకమని ఏ పథకాలైనా పథకాలు పెట్టింది వాళ్ళు ఓట్లు కోసమే తప్ప జనాన్ని ఆకర్షించడం తప్ప జనాన్ని బాగు చేద్దాం దానివల్ల ప్రయోజనం ఏం లేదు.
ఓటు ఆకర్షించడానికి దానివల్ల ప్రయోజనం లేదంటారు.
అభివృద్ధి కావాలి మెయిన్, మనం ఫ్యూచర్ చూసుకోవాలి కానీ ఫ్యూచర్ లేకుండా అభివృద్ధి లేకుండా మనం
ప్రజలు మార్పు కోరుకోవడానికి కూడా అదే కారణం ఉంటుందా?
మెయిన్ అదే కారణం. ఇప్పుడు
అంటే డెవలప్మెంట్ లేదంటారు,
బాబు గారు హైదరాబాద్ చేసినట్టు జాతర అనేది జనం అందరూ అభిప్రాయం, ఆశ అభిప్రాయం.
ఆశ.
చేస్తాడు కూడా, చేస్తాడు కూడా, మొహం లేదు.
అందులో మొహమాటం లేదు.
బాబు గారు మంచిగా చేస్తాడు, హైదరాబాద్ చేసినట్టే చేస్తాడు మంది కూడా.
హైదరాబాద్
రాజధాని
ఇప్పుడు తెలంగాణ సపోర్ట్ కూడా మనకి కావాల్సి ఉంటుందా?
అసలు తెలంగాణ సపోర్ట్ ఎందుకు రావాలిగా, కావాలిగా.
కావాలి మన వాళ్ళే ఓట్లు మళ్ళీ అందరూ ఆడే ఉన్నారు, వాళ్ళు వచ్చి మొత్తం వేశారు.
చేసి వెళ్ళారు.
మనకి
మన పక్క రాష్ట్రమే కాదు, పక్క దేశాల నుంచి కూడా చేసి వెళ్ళారు.
వేశారు, మనకి నీళ్లు కూడా మరి మన ఇవ్వాలి కదా వాళ్ళు.
అవును
మరి నువ్వు నేను మంచిగా ఉంటేనే కదా నీళ్ళు వచ్చేది మనకి.
అవును. అంటే గత ప్రభుత్వంలో ఎంత సపోర్ట్ లేదంటారా?
లేదు, ఎందుకంటే నేను జగన్ నేను మనగాడిని అంటుండు అది.
ఎందుకని? కక్షలు ఏమైనా ఉన్నాయా? అంటే ఓకే,
నలుగురు ఉండాలా?
నుంచి అయితే ఓడిపోయానంటారా?
అందులో మొహమాటమే లేదమ్మా, ఒక నియంతలాగా పరిపాలన, నియంత పాలన సొంతంగానే, ఎవడు లేదు.
నియంత పాలన అవడం వల్ల. మరి వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ లేకపోతే
ఊరు ఊరికి నేనుండా వేసేయండి అంటే ఎంతమంది వేస్తావు, ఎంతమందిని వేస్తావు? ఊరూరికి ఈ గడవ 4 ఇళ్ళు లేవు, బతుకమ్మలో ఆడనే లేదు ఈ దేవుడి కాడ, ఊరేగించనే లేదు.
మరి వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి అనే వార్తలు వినిపిస్తున్నాయి.
పోలీసు వాళ్ళు ఎందుకంటే అల్లెత్తున్నారు మనుషుల్ని. మరి నువ్వు ఇంట్లో నుంచి వచ్చి నీ భార్య దేవుడికి దండం పెట్టుకోవాలన్నా? పండి పండి టైం అయిపోయింది. ఊళ్ళో నాయకుడేమో ఏందా కానిస్టేబుల్ని ఏందా నీ చేత అయితే చెప్పు, లేకపోతే పై అధికారికి ఇస్తా, చేతగా చేసుకుంటా బెదిరింపు.
అది పోయినా
ఓకే.
మరి ఆయన అసలు ఓటు వేస్తే గెలిచినోడు కాదు, ఏం కాదు.
ముందు ముందే
వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి అనే వార్తలు వినిపిస్తున్నాయి.
అసలు వాళ్ళు జరిగిన దాంట్లో ఒక భాగం కూడా వద్దన్నాడు బాబు గారు. ఎప్పుడు అలా ప్రతీకారం తెచ్చుకోవటం మంది కాదు వంతు, శిక్ష అనుభవించడమే వాళ్ళ పాలసీ కానీ ప్రతీకారం మనకు వద్దని బాబు గారు చెప్పిండు, పవన్ కళ్యాణ్ చెప్పిండు. దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. కక్ష సాధింపు సరే వద్దు అన్నాడు.
ఈ ప్రభుత్వంలో పూర్తిగా మన రాష్ట్రం బాగుపడే అవకాశం ఉంది.
అయితే
కానీ ఖచ్చితంగా
అందులో ఏ మాత్రం సందేహం లేదమ్మా, ఏ మాత్రం సందేహం.
Thank you.